Hi viewers, welcome to cine wallet. అందాల ముద్దుగుమ్మ కాజల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అప్పటికి ఇప్పటికీ అదే అందంతో అందరినీ మెప్పిస్తూ వస్తుంది. ఇక లక్ష్మీ కళ్యాణం సినిమాతో వెండి తెరపైకి అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ దూసుకెళ్ళిపోతుంది, ఈవెన్ సెకండ్ ఇన్నింగ్స్లో కూడా. ఇక ఈ బ్యూటీ తెలుగు చిత్ర పరిశ్రమలో ఎంతో మంది స్టార్ హీరోలతో జతకట్టింది, కానీ ఒక్క నాగార్జునతో తప్ప. అసలు కాజల్ నాగార్జునతో ఎందుకు నటించలేదో ఇప్పుడు మనం ఒకసారి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏదైనా జరిగిందా ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. టాలీవుడ్ క్రేజీ హీరోయిన్లలో కాజల్ కూడా ఒకరు. ఇక లక్ష్మీ కళ్యాణం సినిమాతో ఎంట్రీ ఇచ్చింది సినిమాలోకి. ఇక ఈ బ్యూటీ మగధీర సినిమాతో ఓవర్ నైట్లో స్టార్ హీరోయిన్గా తన సత్తా చాటేసుకుంది. ఈ మూవీ తర్వాత ఈ అమ్మడుకు వరుసగా అవకాశాలు రావడంతో వచ్చిన ప్రతి ఛాన్స్ని కూడా మిస్ చేసుకోకుండా సినిమాలు చేస్తూ టాలీవుడ్ని షేక్ చేసి ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. ఇక టాలీవుడ్లో జూనియర్ హీరోల నుంచి సీనియర్ హీరోల వరకు ప్రతి ఒక్కరితో జత కట్టేసింది. పెళ్లికి ముందు చాలా సినిమాల్లో నటించిన ఈ అమ్మడు పెళ్ళై కొడుకు పుట్టిన తర్వాత కొన్ని రోజుల పాటు సినిమాలకైతే బ్రేక్ ఇచ్చింది. ఇక తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ అయితే స్టార్ట్ చేసింది. దీంతో కీలక పాత్రల్లో సీనియర్ స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తూ వస్తుంది. ఇప్పుడు టాలీవుడ్లో దూసుకెళ్తున్న సీనియర్ హీరోల్లో చిరు, బాలయ్య, nagarjuna, వెంకటేష్లు వీళ్ళైతే టాప్ హీరోలుగా ఉన్నారు. అయితే వీళ్ళు వరుసగా సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ అయితే అందుకుంటూ కుర్ర హీరోలకు పోటీనిస్తున్నారు కూడా. అయితే kajal aggarwal ఇండస్ట్రీలో సీనియర్ హీరోల్లో చిరంజీవితో నటించింది, బాలకృష్ణతో కలిసి నటించిన విషయం మన అందరికీ తెలుసు. కానీ ఇప్పటి వరకు ఈ బ్యూటీ నాగార్జునతో కానీ వెంకటేష్తో కానీ అసలు సినిమానే చేయలేదు. అయితే వెంకటేష్తో అంటే నటించడానికి ఇప్పటి వరకు తనకి ఛాన్స్ అనేది రాలేదట. కానీ నాగార్జునతో కలిసి నటించడానికి రెండు సినిమాల్లో అవకాశం వచ్చినా కూడా కాజలే మిస్ చేసుకుంటుందట. ఎందుకంటే nagarjuna రగడ మూవీలో కాజల్కి అవకాశం అనేది వచ్చిందట. ఈ మూవీకి కాజల్ ఓకే చెప్పి చివరి నిమిషంలో క్యాన్సిల్ చేసుకుందట. అదేవిధంగా the ghost మూవీలో కూడా మరోసారి ఛాన్స్ వచ్చినా కూడా kajal aggarwal ఈ మూవీని రిజెక్ట్ చేసిందట. అలా రెండు సార్లు nagarjuna సినిమాల్లో నటించే అవకాశం వచ్చినా కూడా కాజలే వదులుకుందట. అయితే తను ఎందుకు వదులుకుంది ఏంటి అన్న విషయానికి వస్తే, తను వదులుకోవడానికి కారణం సరైన కథ దొరకకపోవడమే అంటూ ఓ న్యూస్ అయితే నెట్టింట చాలా వైరల్గా మారింది. అయితే కాజల్కి జోడీగా ఏ హీరో బాగుంటాడు అంటే వీళ్ళిద్దరూ నటించలేదు కాబట్టి వీళ్ళిద్దరిని పక్కన పెడితే మిగతా ఏ హీరో జత కాజల్కి చాలా బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.